ప్రస్తుతం విద్యా సంవత్సరం కీలక దశకు చేరుకుంది. ఇప్పటికే పదవ తరగతి పరీక్షల షెడ్యూల్ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఖరారైనాయి. ఈసారి భారీ వర్షాలు, తుఫాన్ల కారణంగా పలు జిల్లాల్లో పలుమార్లు సెలవులు ప్రకటించాయి. ఈ మేర రెండో శనివారం పాఠశాలలు నిర్వహిస్తున్నారు. కాగా డిసెంబర్లో క్రిస్మస్ సెలవులపైన స్పష్టత వచ్చింది. ప్రతి ఏటా ఒక రోజు మాత్రమే ఉండే క్రిస్మస్ సెలవులు ఈసారి పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే దసరా సెలవులు, ఆ తర్వాత భారీ వర్షాలతో తెలుగు రాష్ట్రాల్లోని విద్యా సంస్థలకు పలు సెలవులు వచ్చాయి. సిలబస్ పూర్తి చేసేందుకు రెండో శనివారం తరగతులు నిర్వహిస్తున్నారు. కాగా ఫైనల్ పరీక్షలకు సంబంధించి షెడ్యూల్ ఖరారు చేస్తున్నారు. కాగా డిసెంబర్ నెలలో విద్యా సంస్థలకు భారీగానే సెలవులు రానున్నాయి. ముఖ్యంగా క్రిస్మస్, సంక్రాంతి సెలవులు, ఆ తర్వాత వేసవి సెలవులు భారీగా రానున్నాయి. ప్రతి ఏటా క్రిస్మస్ విద్యా సంస్థలకు క్రిస్టియన్ మిషనరీ పాఠశాలలు ఎక్కువ రోజులు సెలవులు ఇస్తాయి. ఇతర విద్యా సంస్థల్లో మాత్రం ఒకరోజు ఒకే ఒక సెలవు పరిమితం చేస్తాయి. అయితే ఇప్పుడు క్రిస్మస్ మిషనరీ స్కూళ్లకు క్రిస్మస్ సెలవులు డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు రానున్నాయి. అంటే మొత్తం ఎనిమిది రోజులు ఇవ్వనున్నారు. డిసెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ సోమవారం నుంచి తిరిగి పాఠశాలలు పునఃప్రారంభమవుతాయి. ఆ తర్వాత అదే వారం గురువారం జనవరి ఒకటి నూతన సంవత్సరం వస్తుంది. మిగతా విద్యా సంస్థలు క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన పబ్లిక్ సెలవుగా ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. ఇక డిసెంబర్ ఇరవై ఆరో తేదీన బాక్సింగ్ డే ఉంది. ఆ తర్వాత డిసెంబర్ ఇరవై ఏడు శనివారం, డిసెంబర్ ఇరవై తొమ్మిది ఆదివారం కలిపి మొత్తం నాలుగు రోజులు సెలవులు ఇచ్చే అవకాశం ఉంది. శనివారం కూడా సెలవు ఇస్తే మొత్తం నాలుగు రోజుల వరకు స్కూళ్లకు సెలవులు వస్తాయి. ఈ మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు తర్వాత విద్యా సంస్థలకు క్రిస్మస్ సెలవులపై స్పష్టత రానుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇవే రోజులు సెలవులు రానున్నాయి. ముందస్తుగా అధికారిక ప్రకటన ద్వారా విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ముందు నుంచే పక్కా ఏర్పాట్లు చేసుకునే వెసులుబాటు కూడా కలుగు కలగనుంది.